హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఏంటి ఈరోజు మంచి వీడియో అంటారా? ఈరోజు మంచి వీడియో ఏంటంటే చక్కగాను మనకి పైనాపిల్ పైనాపిల్ అనగానే మనకు కనిపి మనకి ఎక్కడి నుంచి వస్తుందండి? ఎక్కువగా నాకు తెలిసి ఏజెన్సీల నుంచే వస్తుంటుంది. ఏజెన్సీల్లో పండించేది పైనాపిల్. అక్కడ కొండ ప్రాంతంలో అక్కడ అంటే అసలు ఎటువంటి నీరు కూడా అక్కర్లేని, అదేంటంటే వ్యవసాయానికి పనికిరాని భూములు కూడా ఇది పండేస్తుందటండి, అలాంటిది అనమాట. అయితే మనం ఇప్పుడు మన సమ్మర్ వచ్చిందంటే మంచి మంచిగా పుచ్చకాయలు చక్కగాను ఇలాంటి పళ్ళన్నీ ఇలా పైనాపిల్ అన్నీ కూడా మంచి మంచిగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇంకా చినుకులు పడేసరికి పైనాపిల్ ఇలా రకరకాలుగా అసలు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూటు, ఒక్కొక్క కూరగాయలు, ఒక్కొక్క ఆకుకూరలు భగవంతుడు ఎన్ని ఇచ్చాడండి ఒక్కో సీజన్లో ఒక్కోటి ఇవన్నీ తినండి అని. ఎందుకు అవన్నీ తినాలి అంటే అది ఒక్కొక్క సీజన్లో వచ్చిన వెరైటీ మనకు అది మెడిసిన్ కాబట్టి మంచిగా మనమైతే మాత్రం సీజనల్ ఐటెంలు మాత్రం అస్సలు మిస్ కావద్దు చక్కగాను. అయితే అది మాత్రం మనం కంపల్సరీగా మనం పండించలేకపోయినా మార్కెట్లో తెచ్చుకొనైనా ఆర్గానిక్ ఎక్కడైనా దొరికితేనైనా సరే ట్రై చేసి తినేస్తుంటాం కదా, తినాలి తప్పనిసరిగాను, తప్పదు మరి ఇంకా. అయితే ఈరోజు పైనాపిల్ వీడియో, పైనాపిల్ గురించి అయితే మాత్రం మనకి ఏజెన్సీ నుంచి కాకుండా మన గార్డెన్లో కూడా పండించుకోవచ్చు. అది ఎలా ఏంటనేది నేను లాస్ట్ ఇయర్ అయితే ఒక హార్వెస్ట్ చేశానండి. అది మరి మీరు ఎవరైనా చూసారా లేదా ఆ వీడియో నాకు తెలియదు, చూడకపోతే ఇప్పుడు చూసేద్దాం ఏముంది. ఈరోజు చూసే ఈరోజు మా గార్డెన్లోని పైనాపిల్ చూసేద్దాం. అయితే చక్కగా ఎండ మాత్రం అండి, సెవెన్కి మేడ మీదకి వచ్చినా సిక్స్కి వచ్చినా కూడా ఎండ స్టార్ట్ అయిపోతుంది, తప్పదు. అయితే పైనాపిల్ మన గార్డెన్లో కూడా చక్కగా పండించుకోవచ్చు ఆనందంగా. రెండు వచ్చినా ఒక్కటి వచ్చినా కూడా అది అద్భుతమైన అమృత ఫలమే అది మనకి. ఆర్గానిక్గా మనం మన టెర్రస్ మీద ఇవన్నీ పళ్ళు పండించడం ఏంటంటే చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది, ఆనందం కూడా వేస్తుంటుంది కదా. అయితే ఇదిగోండి, నేను పైనాపిల్ లాస్ట్ ఇయర్ మొన్న మంచిగా తెచ్చుకున్నాం ఇవి. Last year before last year మేము బయట కొన్నాం పైనాపిల్, కొని పెట్టాం. పెట్టినప్పుడు హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ మొక్కలు తీసేసాను, నాకు తెలియక తీసేసాను. మళ్ళీ కొత్త పైనాపిల్ తీసుకొచ్చి పెట్టాము. ఇదిగోండి, పైనాపిల్కి ఈ పైన గుజ్జు ఉంటుంది కదా, ఈ జుట్టు ఇక్కడ మనం ఇక్కడ కట్ చేసి ఇది ఫ్రూట్గా తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్రూట్ తీసుకుంటాం, దీన్ని పడేస్తాం. దీని సీడ్ ఇదేనండి, అసలు అద్భుతం కదా. దీని సీడ్ ఇదే. దీన్ని ఇక్కడ కట్ చేసేసి మీరు మట్టిలో నీటిలో పెడితే వేర్లు వచ్చేస్తాయి కొన్ని రోజులకి, మట్టిలో పెడితే ఇది ఇలాగే బతికేస్తుంది అనమాట. అలాగా నేను ఇలాంటివి మూడు పెట్టాను, ఇలాంటివి మూడు నాలుగు పెట్టాను. ఇప్పుడు ఆ నాలుగు కూడా పళ్ళు వచ్చేసాయి. నేను లాస్ట్ ఇయర్ కన్నా బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టాను. పెట్టినప్పుడు మొన్న సంవత్సరం వస్తాయేమో అని వెయిట్ చేశాను కానీ రాలేదు. ఈ సంవత్సరం వచ్చినాయి చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఇదిగో మొత్తం నాలుగండి. దగ్గరగా చేయి పెట్టి కూడా చూపించలేము, ఎందుకంటే ఇవి కొంచెం రఫ్గా ఉంటాయి అనమాట. అదిగోండి ఆ ఇరుకులో ఒకటి ఉంది, అదొకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు. చూసారా, నేను పెట్టిందేమో వంద రూపాయల టబ్బు, వంద రూపాయల టబ్బులో ఈ విధంగా అయితే పెట్టాను నేనైతే మాత్రం. మంచిగా బులుమై ఇక్కడ ఒక ఈ ఏరియాలో ఒక అందమైన స్పాట్గా తయారైపోయిందండి. ఇదైతే మాత్రం చాలా అందంగా తయారైపోయి చక్కగా నాకు పంటకైతే రెడీగా ఉంది. కాకపోతే ఇప్పుడే కొయ్యమండి దీన్ని, ఇంకా టైం పడుతుంది. కొంచెం ఎల్లో కలర్ అలాగ వచ్చిన తర్వాత టైం పడుతుంది. అలాగే చూసారు కదా పైనాపిల్ మొక్కనైతే మాత్రం గార్డెన్లో ఎంత అందంగా ఉంటుందండి ఇది. నాకు సంవత్సరం నుంచి ఇక్కడ ఏరియా అంతా కూడా ఒక మంచి క్రోటన్ లాగా, అది కూడా ఏంటంటే గ్రీన్లో ఉండదండి, ఇలా రెడ్ కలర్లోకి వస్తుంది చూసారు. ఫస్ట్ లైట్ గ్రీన్లోకి వచ్చి ఈ ఈనెలు కూడా దాని సైడ్న వస్తున్నాయి ఆకులు ఈనెలు చక్కగా మంచి కలర్ఫుల్గా ఉంది. కాకపోతే ఏరియా అంతా చాలా అందంగా వచ్చి పువ్వులతోని, అదే సారీ సారీ పువ్వులు కాదు, ఈ పళ్ళతోని ఈ ఆకులతోని ఈ స్పాట్ ఎంత అందంగా ఉందో చూడండి. మీరు లాంగ్ నుంచి చూసేసరికి ఎంత బాగుంది కదా చక్కగాను. అలాగే ఇది ఎంత అందంగా అయితే ఉందో అంతే జాగ్రత్తగా ఉండాలండి మొక్క దగ్గర. ఎందుకు అంటే సైడ్లు ఇలా ముళ్ళులాగా ఉంటుంది, రంపంలాగా ఉంటుంది, ముళ్ళు కూడా కాదు రంపంలాగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఇదంతా చూసారా ఎలా ఉందో, రంపంలాగా ఉందన్నమాట. దీన్ని ఏమాత్రం మనం సరిగా చూసుకోకుండా ఇలాగో ఇలాగ చూసా చూసా అలా తగిలేస్తుందో గుచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇది ఎంత అందంగా ఉంటుందో అంత జాగ్రత్తగా ఉండాలి. అందుకే దీన్ని ఎప్పుడూ కూడా మన గార్డెన్ మధ్యలో మనం తిరిగాడే ప్లేస్లో పెట్టకూడదు. ఎక్కడ పెట్టారు మీరు చూడండి ఒకసారి. లాంగ్ ఇలా మాకు మొత్తం డ్రాగన్ ఫ్రూట్ ఇదంతా, ఇది కూడా కొంచెం ముళ్ళు మొక్కే కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ అంతా పిట్టగోడ పక్కన పెట్టుకున్నాము. ఇదేమో ఈ ఈ పిట్టగోడ పక్కన ఇక్కడ తీసి పెట్టాను అనమాట. అలాగే స్పాట్ చూసి పెట్టండి, చక్కగా అలా స్పాట్ చూసి మీరు ఎక్కువ తిరిగాడని దగ్గర చూసి కొంచెం కార్నర్లో అలా పెట్టుకుంటే సంవత్సరం మొత్తం మనకి ఆ క్రోటన్ లాగా అందంగానే ఉంటుంది. అయితే దీనికి సాయిల్ మిక్స్ అంటారా, యూనివర్సల్ సాయిల్ మిక్స్, మనం అన్ని మొక్కలకి ఎలా చేసుకుంటాం ఎలా సాయిల్ మిక్స్ చేసుకుంటూ వాటరింగ్ మాత్రం చాలా తక్కువగా ఇవ్వాలి. టూ డేస్కి, త్రీ డేస్కి, ఫైవ్ డేస్కి ఇవ్వాలి. ఇది ఎడారి మొక్కలాగా అనమాట. ఇది కాదు కానీ ఎడారి మొక్కలాగా ఎక్కువగా వాటరింగ్ అయితే తీసుకోదు. ఎందుకు చెప్పాను రాళ్ళల్లో రప్పల్లో పనికిరాని భూముల్లో పండేసే టైప్ అనేసి అంత రఫ్గా పండుతూ చేస్తూ ఇది చూస్తే అమృత ఫలం అండి. చాలా మనకి ఇమ్యూనిటీని, మంచి ఆరోగ్యాన్ని, రిచ్ విటమిన్ సిని ఇచ్చే ఒక మంచి ఫ్రూట్ అనమాట ఇది. అందుకు దీన్ని మన గార్డెన్లో ఒకటే అమృత ఫలంగా మనం పండించుకోవడానికి ప్రయత్నం చేయండి. వంద రూపాయల డబ్బులు నేనైతే నాలుగు పెట్టాను. నాలుగు నాకు చక్కగా మంచిగా చక్క పళ్ళు రెడీ అయిపోయాయి. కాకపోతే ఇంకా టైం పడుతుంది. ఈ స్టేజ్లో మనం కట్ చేయకూడదు, ఇది ఎల్లోగా మారిపోద్దండి. ఇంకా పెరిగి పెరిగి ఎల్లోగా మారిన తర్వాత అప్పుడు మనం హార్వెస్ట్ చేద్దాం. హార్వెస్ట్ చేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను. మీరు ఎప్పుడైనా <clears throat> పైనాపిల్ పండించిన వాళ్ళు ఈ వీడియో చూస్తూ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం మీరు బయట మార్కెట్లో పైనాపిల్ కొనుక్కోండి. ఆ పండు మీరు తినేయండి. ఆ పైన తీసేసిన జుట్టు మనం కంపోస్ట్లో పడేస్తాం కాకుండా ఒక టబ్బు దానికి సాయిల్ మిక్స్ చేసి పక్కన పడేయండి. అది ఎప్పుడో నెక్స్ట్ ఇయర్ అయినా రావచ్చు, లేదంటే ఆ నెక్స్ట్ ఇయర్ అయినా రావచ్చు, సీడ్ని బట్టి ఉంటుంది. బాగా ఈ ఏజ్ ఉన్న పండు అనుకోండి, అది ఏజ్ ఉన్న తల్లి నుంచి తీసిన పండు అనుకోండి, ఈ సంవత్సరం పెట్టామంటే మళ్ళీ సంవత్సరంకి వచ్చేస్తుంది.
లేదు అది కొత్త పండు అనుకోండి, ఆ తర్వాత సంవత్సరంకైనా వచ్చేస్తుంది. మీరు చక్కగా ఒక టబ్బులో పక్కన పడేసి అప్పుడప్పుడు మీరు వాటరింగ్ ఇస్తూ ఏవో మొక్కలన్నింటికి వేస్తున్నారు దానికి ఇస్తూ ఉంటే చక్కగా మనకి ఏదో ఒక సంవత్సరం మనకు పోస్తుంది. ఇది కాదు సీజనల్ అండి, సంవత్సరం మొత్తం కాసే పండు కాదు, ఓన్లీ సీజనల్. చాలా మంచిగా మనం పెంచుకోవచ్చు. ఎటువంటి తెగుళ్ళు దీనికి రావు, ఎటువంటి ప్రత్యేక కేరింగ్ తీసుకోకలేదు, రోజు వాటరింగ్ బాధ ఉండదు చక్కగాను. ఇంకా మీకు ప్లేస్ ఉంటే నాలుగైదు టబ్బులు కూడా పెట్టేసుకోవచ్చు. నాకు ప్లేస్ తక్కువ వలన ఒక టబ్బులో నాలుగు మొక్కలు పెట్టుకున్నాను, నాలుగు కూడా మంచిగా బ్లూమ్ అయ్యాయి. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన పైనాపిల్ గురించి మంచిగా తెలుసుకున్నాము. హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు హార్వెస్ట్ అయితే చెడు లేదండి. ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ ఏంటనేసి అంటే మనకి గార్డెన్ అంతా కూడా పొన్నగంటి వచ్చేస్తుంది కదా, అసలు దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏం చెయ్యాలి, ఎలాగా అసలు ఎంత దాన్ని ఎంత మంచి అంటే పొన్నగంటి అంటే పోయిన కన్నా వచ్చే కూర, అంత మంచి ఆకుకూర మనకు విసిగిస్తుంది. అసలు చెప్పాలంటే తినండి తినండి అనేసి ఏమో మరి విసిగిస్తుంది. దాన్ని ఒకసారి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటూ అసలు దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది దాన్ని మనం మాట్లాడుకుందాం పదండి.
ఇంకా ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం పొన్నగంటండి. గార్డెన్ అంతా కూడా ఈ ఎండలకి దీనికి ఇష్టము ఏమో తెలియదు, గార్డెన్ అంతా విపరీతంగా ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నారు ఈ పొన్నగంటి ఎన్ని రకాలుగా నేను యూజ్ చేసుకుంటున్నాను. చక్కగాను గార్డెన్ అంతా కూడా చాలా విపరీతంగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఐదేళ్ళ నుంచి సాయిల్ మిక్స్లు అన్ని టబ్బులన్నీ వంపేసి కలిపేస్తున్నప్పుడు ఈ వేర్లు వెళ్ళిపోతాయి కదండి, ఇలాగే వస్తుంది. ఇది ఒక ఎక్కువగా వాడుకునే వాళ్ళకైతే ఇది ఒక అదృష్టంగానే భావిస్తాను. చాలా వాడుకున్నా కూడా చాలా మంచిది కూడాను. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండి కంటి చూపును మెరుగుపరిచే ఆకుకూర ఏదైనా ఉందా అంటే ఫస్ట్ ప్లేస్ మనకి పొన్నగంటే. పొన్నగంటే అనగానే పోయిన కన్నా వచ్చే కూర. అయితే నాకు ఒక కామెంట్ కూడా పెట్టారు, అమ్మ కా పొన్నగంటలో చాలా రకాలు చూపించి ఇది కరెక్ట్ అది కరెక్ట్ ఏదేదో అంటుంటారు, ఒక వీడియో చేయండి దీని గురించి అని అయితే అడిగారు. అయితే మా పొన్నగంటే అంటే దానిలో కరెక్టేనండి, ఉన్నాయి వైల్డ్ వెరైటీస్ ఉన్నాయి, ఇలాగ ఇదొకటి ఉంది అంటే ఒక రకంలో అంటే తోటకూరలో ఎలాగ ఎక్కువ రకాలు ఉన్నాయి, బచ్చల్లో ఎలా ఉన్నాయి, అలాగే పొన్నగంటలో కూడా ఉన్నాయండి. కానీ నేను వాడే పొన్నగంటి మాత్రము మా కరెక్ట్ ఇదేనండి. ఇది కూడా పొన్నగంటి. మరి ఇంకేదైనా రకాలు ఉన్నాయి నేనైతే ఇప్పుడు పెంచలేదు తెలియను వాటి గురించి అయితే మాత్రం. మరి ఆ వైల్డ్ వెరైటీ వాడొచ్చా వాడకూడదా అనేది నాకైతే పూర్తిగా తెలియదండి. నేను నేను ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి నా టెర్రస్ మీద పండించుకుంటుంది మాత్రం ఈ పొన్నగంటిని వాడుతున్నాను. అందరికీ ఇవ్వడం కూడా ఇదే ఇస్తున్నాను, మొక్కగా పెట్టుకోవడానికి అంటే తినడానికి అంటే అన్నిటికీ కూడాను. ఈ పొన్నగంటి చక్కగా వాడుకోవచ్చు చక్కగాను. ఇంక వేరే వెరైటీస్ ఉన్నాయంటే వాటి గురించి అయితే నాకు తెలియదు, మాదైతే మాత్రం ఇదేనండి. అయితే చక్కగా ఏంటంటే ఇప్పుడు ఈ పొన్నగంటిని ఇన్ని రకాలుగా ఉన్నాయి కదా, దీన్ని ఏం చేస్తాము అని అనేసి అంటే చక్కగా అది అందరికీ తెలిసిందే, కూర పప్పు రోటి పచ్చడి చేసుకుంటాం. కాకుండా ఎంత ఎక్కువగా వచ్చినప్పుడు మొక్కలకి మంచి ఎరువు తయారు చేశాను, అది కూడా మీరు వీడియోలో చూశారు. మీరు మంచి ఎరువు తయారు చేసి దాన్ని నేను మొక్కలకి ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే నిలవ పచ్చడి కూడా పెట్టుకోండి. పొన్నగంటి నిలవ పచ్చడి అయితే మాత్రం మన ఛానల్లో ఉంది, అది మీకు ఈ ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు ఎక్కువగా వచ్చేసింది పొన్నగంటి అంటే మాత్రం చక్కగా మీరు దాన్ని నిలవ పచ్చడి పెట్టుకోండి, సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. కొన్ని రోజులు వర్షం కొన్ని రోజుల తర్వాత ఈ ఆకుకూరలు ఆగిపోతూ ఉంటాయి, అలాంటప్పుడు దాన్ని వాడుకోవచ్చు. లేదంటే కూడా మనం రోజు పచ్చడి దీన్ని కూర చేసుకోలేం కాబట్టి తింటే మంచిది అంటున్నాను కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం మనం. ఆకుకూరల పచ్చళ్ళు ఎప్పుడు బయట నిల్వ ఉండవండి, ఫ్రిడ్జ్లో ఉండాలి. చక్కగా ముద్ద తయారు చేసి అందులో పెట్టేసుకొని దాన్ని అప్పుడప్పుడు తీసి చక్కగా మనం తాలింపు వేసుకుని వాడుకోవచ్చు. అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయితే ఇంక ఇప్పుడు ఏంటి ఇక్కడ మొక్క ఏదో పట్టుకొని లాగేస్తుందని ఏంటి అనుకుంటున్నారా? బచ్చలు కూడా నా ప్రాణానికి ఇలాగే వచ్చేస్తుందండి. అసలు ఎంత వస్తుందంటే ఇది కూడా సాయిల్ మిక్స్లో ఇవన్నీ కంపోస్ట్లో వేస్తాం కదా, తుడిచిన ఆకులు చెత్త విత్తనాలు అన్నీ పడిపోతూ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఆకులు తీసిన ఈ కొమ్మలు కూడా అందులో వేసేస్తూ ఉంటాం, ఇవన్నీ ఉంటాయి కదా. అసలు ఆనందించాలా లేదంటే ఏంటా అనుకుంటాను నేనైతే మాత్రం. చాలా విపరీతంగా ఇప్పటికీ చాలా మొక్కలు తీసాము, చాలా ఆకుకూర హార్వెస్ట్ చేసాము, అయినా కూడా ఇక్కడ ఉంది. కానీ నేను ఎంత పెరిగే వరకు ఎందుకు ఉంచుతున్నాను అనేసి అంటే ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదండి. అలా చిన్న మొక్కలుగా తీసే బుద్ధి కాక ఎవరిని అడిగితే మొక్కలు చిన్న మొక్కలు ఇచ్చేస్తున్నాను. ఇది పెరిగాక ఇంత ఆకుకూర వచ్చిన తర్వాత ఎవరికైనా ఇవ్వడానికి అనేసి ఉంచుతున్నాను. చక్కగా ఈరోజైతే మనం ఈ ఆకుకూరలు మంచిగా ఫ్రెండ్స్కి పంపిస్తున్నానండి. పంపించడానికి అయితే నేను కోస్తున్నాను. నేను ఫ్రెండ్స్ కంటే మన చుట్టాలకు పంపించడానికి కోస్తున్నాను. బచ్చల కూరను కూడా చక్కగా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు, వాడుకోవచ్చు. చాలా చక్కగా దీన్ని మంచిగా అన్ని రకాలుగైనా వాడుకోవచ్చు. కర్రీకి, పచ్చడికి, రోటి పచ్చడికి, నిల్వ పచ్చడి ఇది కూడా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాకపోతే ఇవన్నీ కూడాను మన గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవాలండి, అంతే, ఇంకేం తేడా లేదు. కాబట్టి ఈ ఈ బచ్చల్ని కూడా మొక్కలకి ఎరువుగా కూడా ఇవ్వచ్చు. ఇది కూడా ఒక వీడియో చేస్తాను నెక్స్ట్. అలాగే ఈరోజు చూశారు కదండి, చక్కగా వీడియో అయితే మంచిగా నేనైతే ఎంజాయ్ చేసేవారు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. చక్కగా ఒక పైనాపిల్ మొక్క, అదేనండి దాన్ని అనాస పండు కూడా అంటారు. ఆ పైనాపిల్ మొక్క గురించి తెలుసుకున్నాము. అలాగే మనకు ఆ గార్డెన్లో ఎక్కువ ఆకుకూరలు వచ్చేస్తున్నప్పుడు దాన్ని ఏ విధంగా వాడుకోవచ్చు, ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, మనకి వాడుకోవచ్చు, మన మొక్కలకి వాడుకోవచ్చు. చక్కగా దాన్ని ఒక మనకు అందరికీ ఇచ్చిపుచ్చుకోవడానికి ఒక సాధనంగా కూడా ఈ ఆకుకూరలు బాగా ఉపయోగపడుతుంటాయి మన ఫ్రెండ్స్ అందరికీ కూడాను. ఎంత బాగుంటుంది కదండి. బచ్చల కూర కూడా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చండి. ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి ఇవన్నీ కూడాను. ఇలాగ మనం చక్కగా రకరకాల రెసిపీస్ తినడం వల్ల ఫుడ్ని ఎంజాయ్ చేసిన వాళ్ళు అవుతాము, ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా తీసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే ఇంకా అసలు ఇవన్నీ కూడా మొక్కలకి ఎరువులుగా కూడా మంచిగా తయారు చేసుకోవాలండి. చేసుకోవచ్చు, చేసుకోవాలి కూడాను. ఎందుకంటే మనం బయట ఏమి కొనకూడదు, బయట నుంచి మనంతా మన గార్డెన్లోది అనే కాన్సెప్ట్ మీద మనం ఉన్నాం కాబట్టి వేస్ట్ని బెస్ట్గా ఉపయోగించుకుంటూ సేంద్రియ ఆహారం తయారు చేసుకోవడం మన సిద్ధాంతం కాబట్టి ఇవన్నీ వాడుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక చెట్టుకి ఎంత వచ్చింది చూసారా, ఎంత ఆకుకూర వచ్చిందో చక్కగాను. అలాగే మన గార్డెనింగ్ చేస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఈ విష ఈ విషయాలన్నీ షేర్ చేయండి. వారు కూడా ఒక గార్డెన్లో వస్తున్న ఆకుకూరలన్నీ కూడా ఈ విధంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు, వేస్ట్ అవ్వకుండాను. ఇదేనండి వీడియో అయితే మాత్రం. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అలాగే ఈ వీడియో మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా నాకు తెలియచేయండి. ఈ ఆకుకూరల గురించి అవ్వచ్చు, అలాగే లేదంటే పైనాపిల్ గురించి అవ్వచ్చు, లేదంటే వీడియోలో ఏ విషయం గురించి అయినా. ఓకే అండి, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.